Hi friends, welcome to my YouTube channel Adharsha Rythu. మనం ఈరోజు వచ్చేసి అయితే జగదేవ్పూర్ మార్కెట్కి వచ్చాం. ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయని చూసుకోమని. ఈ మార్కెట్ అయితే ప్రతి శనివారం జరుగుతుంది. ఈరోజు మార్కెట్లో అయితే ఆవుల కంటే గేదెలే ఎక్కువ వచ్చినాయి మార్కెట్లో. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ముందు చూపించే అన్ని గేదెలు. ఇక్కడ సైడ్ ఓ ఇక్కడ సైడ్ అన్నీ ఆవులు ఉంటాయి. రేట్లు అయితే బాగానే ఉన్నాయి. ఈ పాల రేట్లు తగ్గినాయి కానీ ఆవుల రేట్లు గేదెల రేటు అయితే అసలు తగ్గట్లేదు. అయినా కానీ కొనడానికి చాలామంది రైతులు వస్తున్నారు.
అదేందే చూసేది
యావ వచ్చేసి జెర్సీ అండ్ క్రాసింగ్ బ్రీడ్.
నాకు కైలు అమ్ముతుంది అన్న అది
ఇంకొక పది రోజులు టైం ఉందట ఆవు.
ఆవేనా చిన్నదా?
ఎనభై వేలు చెప్తాను అన్న, మాట్లాడుతారు వాళ్ళు.
కలర్ ఏంది? మూడు కలర్లు ఉంది అది.
లోకల్ ఆవు ఇక్కడిది. ఇదిగైనా హెచ్ఎఫ్ ఆవు క్రాస్ బ్రీడ్. పండ్లు చెక్ చేసుకుంటారు అన్న. ఇనిందా ఇది? ఒక పూటకు వచ్చేసి పది లీటర్ల పాలు ఇస్తుందట. ఈనింది ఆడిలాగా. అన్న వచ్చి లక్ష రూపాయలు చెప్తాడు, బేరం జరుగుతుందట. ఎన్నో అవుతా అన్నది? ఎన్నో పాలు ఎన్ని ఇస్తుంది? పూటకి ఎనిమిది. ఏం రేట్ చెప్తారన్నా? తొంభై ఐదా? ఇది జెర్సీ జెర్సీ అన్న అయితే తొంభై ఐదు రేట్ చెప్తుండు. ముర్రా గేదా అన్న? మీదేనా గేదా? రైతుదా? అన్న లేదా? ఏ రేట్ చెప్తారు గణేష్? ఏం రేట్?
లక్ష అరవై ఐదు వేలు.
సరే, ఈ బర్రెకి వచ్చేసి అన్న లక్ష అరవై ఐదు వేలు రేటు చెప్పడం జరుగుతుంది. కాకా ఈనిందా ఇది? దుడ్డే ఆడదేమో కదా, ఆడదా? పాలు ఎన్ని ఇస్తుంది ఇది? ఐదు ఐదా? లక్ష అరవై ఐదు వేలు చెప్తాడు
ఆయన మంచిది.
ఆయన. వస్తుంది.
ఐదు ఎక్కడ మంచిగా.
అన్న లక్ష అరవై ఐదు వేలు రేటు అయితే చెప్పడం జరిగింది. దాని దూడ ఇది, దూడ ఇది లాస్ట్ లక్ష ముప్పై ఆరు వేలకి ఇస్తాను లాస్ట్ ఫైనల్ రేటు. ఈరోజు మార్కెట్లో అయితే గేదెలు అయితే చాలా వచ్చినాయి. మేము మధ్యలో చాలా రోజులు మార్కెట్ రాక ఆవుల కంటే గేదెలే ఎక్కువ ఉన్నాయి. ఈ పాల రేటు తగ్గినా కానీ గేదెల రేటు, బర్రెల ఆవుల రేటు అయితే అసలు తగ్గట్లేదు. అన్ని లక్ష పైననే చెప్తారు, ఆవైనా సరే గేదెలైనా సరే. లక్షలు లక్షలు అప్పులు తెచ్చి తీసుకుపోయే పాలు పిండి పోతే అవి ఎన్నడూ బాకీలు తెరుతాయి, ఎన్నడూ మనం రైతు అనేది బాగుపడుతున్నా నాకు అర్థమవుతలేదు. ఈ మొత్తం బేరాలు ఏబట్టికి మధ్యలో అంతా రేట్లు అనేవి పెరగడం జరిగింది. డైరెక్ట్ రైతు నుంచి రైతు తీసుకుంటే మనకైతే ఇంత రేట్ అయితే రావు. మధ్య దళారులు బతకడానికి మార్కెట్ తప్ప ఏం లేదు.
పూటకు నాలుగున్నర నాలుగున్నర.
అంటే ఒక పూటకు వచ్చా, ఒక పూటకు వచ్చి నాలుగు లీటర్న్నర పాలు గ్యారంటీ. రెండు ఇన్న వాళ్ళు రెండు కలిసి రెండు లక్షల నలభై వేలకు ఫైనల్ అయినాయి. అయిపోయింది, రేట్ అయిపోయింది. ఈ అన్నయ్య
రెండు అవుతుందమ్మా బర్రె పడ్డది. పొద్దుగాల ఏంది నీకు బర్రె పడ్డ అంతలేదు. అవిటి మీద దీన్ని పోస్తుందమ్మా.
మేము కొన్నాము.
ఏం లోపల
ఒకటి లోపల అయిపోయింది.
అది అమ్మేది కాదమ్మా, అది అమ్మేది కాదు.
మా దొడ్డలకి
చెప్పుడు ఎంత చెప్పినా అన్న అయితే లక్ష ముప్పై వేలు చెప్పిండు గేదెకు. అమ్మ తీసుకుందామని లక్ష లోపు అడుగుతుంది, అన్న అయ్యా అన్నాడు. గేదె బాగానే ఉంది. దాని దూడ బేరం చేస్తారు.
పది పన్నెండు లీటర్లు గ్యారంటీ ఇస్తా పో. చెప్పిన కానీ ఒకటి యాభై
పన్నెండు లీటర్ పాలు చెప్తాడు అన్న.
అడిగాను. లక్ష నలభై ఐదు
లక్ష ముప్పై అని లక్ష నలభై ఐదు అంటాడు ఇప్పుడు అన్న.
ముప్పై అడిగితేనే ఇస్తలేనమ్మా.
ముప్పై ఏడు చేస్తాడు.
ఏం పదికే పదికి ఒకటి ముప్పైకి వచ్చేది కాదు ఉన్నది.
లక్ష పదికి అడుగుతారు, ఇయ్యా అంటాడు అన్న.
ముప్పైకి అడిగేటోళ్ళు ముగ్గురు ఉన్నారు దీన్ని.
ఓ బేరం అనేది ఇట్లా జరుగుతుంటుంది మార్కెట్లో.
రెండు లక్షల అరవై వేలు అవి.
రైతు ఒంటరి వస్తే ఇట్లా ఉంటుంది ఈ పరిస్థితి.
పొద్దుగాల ఈయనకి బయటపడ్డాను.
తెలిసిన వాళ్ళు ఉంటేనేమో చూసి మాట్లాడుకోవాలి. ఈ మధ్యవర్తుల వల్లనే రేటు పెరగడం జరుగుతుంది.
ఆరు ఆరు లీటర్ పాలు
మనం ఏమనుకుంటామంటే అయ్యో బర్రె పోతుంది రేటు ఇంకా పది రూపాయలు ఎక్కువైనా సరే పెడతా అని మనం అనుకుంటాం. కానీ ఆ చుట్టూ మాట్లాడే వాళ్ళంతా ఆ బేరానే బేరం చేసే అతనికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. ఆ మధ్యలో రైతు సపరేట్ నిలబడతారు, మధ్యలోనే మాట్లాడతారు, రేటు పెంచుతూనే ఉంటారు.
అప్పుడు
అదొకటి మనం ఆలోచించుకోవాలి. సొంతంగా మనం ఎప్పుడైనా మార్కెట్లోకి వచ్చినప్పుడు మనమే రేటు చేసుకోవాలి. డైరెక్ట్ దళ మధ్యలో వారిని పట్టుకోకుండా బేరగాడైనా సరే రైతు అయినా సరే వాళ్ళతోనే మనమే మాట్లాడుకోవాలి.
నలభై ఇస్తావా?
ఇట్లా రేటు పెంచుతూనే ఉంటారు. లక్ష ముప్పై అన్నాడు అన్న ఫస్ట్, లక్ష నలభై ఐదు చెప్తాను ఇప్పుడు. లక్ష లోపు అమ్మ అడిగింది, మధ్య వాళ్ళు వచ్చి లక్ష ఇరవై దాకా తీసుకొచ్చారు ఇప్పుడు. ఈ విధంగా అయితే రేట్లు పెంచడం జరుగుతుంది. కాకపోతే మనం తెలుసుకొని మనకు అవగాహన ఉండాలి మినిమం ఎంత పెట్టచ్చు రేట్ అని.
ముప్పై కడితేనే బయటపడిన అంటున్నావు.
మీరేనా గేదెలు ఎనుకున్నా ఆయనయా అన్న? రెండు ముర్రా బఫేలో అన్న. ఏం అన్న ఏం రేట్ చెప్తున్నారు అన్న? మూడు లక్షల ఇరవై వేలా? ఈయననే అన్న? ఒకటి ఈనిందా? రెండు సుడియేనా అన్న? మూడు లక్షల ఇరవై వేలు చెప్తాడు.
నాకు దేకిసల పటలు కావాలి.
వాళ్ళు బాగున్నాయి, క్వాలిటీ, హైట్, అడ్డరిగిన సూపర్ ఉన్నాయి. లక్ష ఎనభై
ఒకటి డెబ్బై ఆయన ఏం చెప్పు ఆయన అనగానే మనం కట్టు వినలేదు చుట్టూ
సుడుతూనే బర్రె, సెకండ్ లాక్టేషన్.
చుట్టూ ఆయన ఏం గ్యారంటీ? మరి ఎంత అనుకుంటున్నావు? పొద్దు మాపా ఎంత కొందా పటేల్?
పూటకు వచ్చేసి ఏడు ఏడు లీటర్ గ్యా ఇస్తుంది అంటుండ అన్న. లక్ష ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు గేదె.
ఏవాడు?
ఉమ్మనీరు లక్ష డెబ్బై లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తాడు అన్న. పూటకు పది లీటర్ ఇస్తుంది. ఈయనకి ఈయనలో ఇప్పుడే ఎంత ఉంది అది. లక్ష ఎంత మార్కెట్ ప్రతి సాటర్డే జగదేవ్పూర్ మార్కెట్ ఇది. ఏమైంది? లక్ష అరవైకి ఇస్తారట్నా? Last final rate. H F H F cross రెండు ఆవులు. ఎంత తీసుకున్నారన్నా? తొంభై ఐదా? పాలు ఎన్ని ఇస్తారనే? పద్నాలుగు లీటర్రా? ఏడేడు పూటకి ఏడేడు. ఎన్ని పండ్ల మీద ఉన్నది? నాలుగు పండ్ల మీద. దూడ ఆడదేమో కదే, ఆడదా? యూట్యూబ్. ఓకే. ఎట్టున్నాయన్నా మార్కెట్లో రేట్లు ఆవులకి? పాల రేటు కింద తగ్గింది కానా ఇప్పుడు?
పాలు కొనేటోళ్ళే లేరు.
మరి తొంభై వేలు ఇప్పుడు ఎంత పెట్టినావు అన్న దీనికి? తొంభై ఐదు వేలు పెట్టినావు. ఇప్పుడు నీకు ఆ ఏడేళ్ళు చేయడం ఎన్ని రోజులు కావాలన్న తీరా నీకు పాసులు?
ఏడ తిడతాయి అని.
అదే ఓకే అన్న, thank you అన్న. అన్న ఈనిందా ఇది? ఎన్నో అవుతుంది? ఫస్ట్ ఇతనా? ఏం రేట్ చెప్తారు? ఎనభై ఎనభై ఆరు వేల ఫస్ట్ ఈత ముర్రా అన్న వచ్చి ఎనభై ఆరు వేలు రేటు చెప్తాడు. అనుకోవచ్చు. ఇది గిన్నె మీదేనా అన్న? ఇదేం రేట్ చెప్తున్నావు అన్న? లక్షనా? ఈనిందా? పాలెన్ని ఇచ్చిందే? అది అది తొలసురేనా? రెండు తొలసురేనా?
ఫైనల్ రేటా మాట్లాడొచ్చా అన్న? ఇది మాట్లాడొచ్చా అన్న? తీసుకున్నారా బర్రె?
కావా కావా నీకు వచ్చినాక నేను ఆయన
కొన్నారా? ఎంత పడ్డది అన్న రేట్? ఎంత పడ్డది? లక్ష. పాలు ఎన్ని ఇస్తుంది అన్నరే?
తొమ్మిది అన్నాడు కానీ ఎనిమిది పక్క
ఎనిమిది పక్క. అంటే రెండు రోజు కదా, ఒక రోజుకి పొద్దు మామిడి కలిసి.
పద్మాపతి కూర్చో.
ఆడలే ఆడిదూడ.
ఆప చేసాం రెండు అవుతా
ఎన్నో ఈతనా ఇది? రెండో ఈతనా?
మన ఇస్తుందనే ఇది కొన్నాం మనం. ఇప్పుడు ఆయన దగ్గర ఆఫర్ చేసాం.
బాబు తీసుకున్నారా బర్రె? కొన్నావా?
ఎవరు కొన్నాడైనా ఇప్పుడు డిషం ఎక్కాలి.
డీసీఎం ఎక్కి తిన్నావా? ఎంత పడ్డది?
ఎనభై ఐదు.
ఎంత? తొంభై ఐదు. ఎన్ని తేడా పాలు? పాలు ఎన్ని ఇస్తారనే? పూటకు నాలుగు లీటర్రా? తొంభై ఐదు వేలు. ఎన్నో అవుతుంటుంది ఇది? ఎన్నో అవుతుంటుంది? ఎన్నో అవుతా ఇప్పుడు?
మూడోది
ఇంత మూడా?
ఎనిమిది కాదు,
ఈ దుడ్డే దీందేనా? మొగదే ఆడదే? ఆడదే.